కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
ఏమిటంత serious అయిపోయావు? నేను మాట చెప్తాను, వింటావా?
వింటాను, చెప్పు.
నేను సీరియస్ విషయం చెప్తున్నా. నేను వచ్చేటప్పుడు మా అమ్మతో ఏం చెప్పొచ్చానో తెలుసా?
తెలీదు.
ఈసారి వచ్చేటప్పుడు నాకు నచ్చిన పిల్లని తెచ్చుకుంటాను, పెళ్లి చేసుకుంటాను అని మాటిచ్చాను. నా మాట నిలబెట్టుకుంటాను.
రాము, స్టేషన్కు పోనీ.
స్టేషన్ దేనికి?
చెప్తాను, పోనీ.
సంధ్య, ఎక్కడికి, ఏమిటి కారణం? నువ్వెక్కడికైనా వెళ్ళడానికి స్వాతంత్రం ఉంది, కానీ ఎక్కడికో చెప్పి మరీ వెళ్ళు.
రాము, నన్ను క్షమిస్తావా?
దేనికి చెప్పు.
నేను నా భర్తను చంపడానికి కారణం ఇంకొకతన్ని ప్రేమిస్తున్నాను.
సంధ్య,
అతన్ని కలుసుకోవడానికే వెళ్తున్నాను. రేపు ఈ పాటికల్లా మేమిద్దరం ఈ దేశం వదిలి వెళ్ళిపోతాం.
ఈ సంగతి ముందుగా ఎందుకు చెప్పలేదు?
చెప్పబోయాను, నువ్వే వినిపించుకోలేదు. రాము, నేను అతన్ని ప్రేమించక పూర్వం నిన్ను కలుసుకునుంటే జీవితం ఎలా మారేదో, ఏమయ్యేదో. కానీ నేను ఇప్పుడు అతన్ని మోసం చేయలేను.
అవును, హత్య మాత్రం చేయదలుచుకున్నావు నువ్వు.
రాము, నువ్వేమన్నాను అనుకో, ఒకటి మాత్రం నిజం, నీతో గడిపిన ప్రతి క్షణం నా మనసులో జీవితాంతం ఉండిపోతుంది. ఆ మధుర అనుభవాలను, అనుభూతులను నేను మర్చిపోలేను, మర్చిపోను. కానీ నువ్వు మాత్రం నన్ను మర్చిపో.
నేను మాత్రం ఎందుకు మర్చిపోవాలి?
ఎందుకంటే నీ జ్ఞాపకాలు నాకు మధురంగా ఉంటాయి, నా జ్ఞాపకాలు నిన్ను బాధిస్తాయి. నువ్వు బాధపడ్డా నేను భరించలేను.
మరి మా అమ్మకి ఇప్పుడు నేనేం చెప్పాలి?
సంధ్యలు రెండున్నాయి రాము, నువ్వు సూర్యుడివి, నీకు ఏదో ఒక సంధ్య దొరుకుతుంది.
సంధ్య!
రాము, నేను వెళ్తున్నాను, నన్ను మర్చిపో రాము. అన్నయ్య.
హలో బావగారు.
హలో బావగారు.
Hello sister.
అన్నయ్య,
ఏమిటి ఉన్నట్టు ఉండి పడ్డారు? మా ఇంటి అడ్రస్ మీకెలా తెలిసింది?
పోస్ట్ ఆఫీసులో చెప్పారు.
నో.
పోలీస్ స్టేషన్లో చెప్పారు.
నో నో,
నువ్వే చెప్పావు.
నేనా?
ఎందుకు బావ అంత కంగారు పడతావు? ఇక్కడేమన్నా రహస్య వ్యాపారం జరుగుతుందా?
జరిపే వాళ్ళ చరిత్రలు జాతకాలు అన్నీ ఇక్కడే ఉన్నాయి.
ఇంతకీ ఏమైంది?
అమ్మకు సుస్థిగా ఉందని, పరిస్థితి ఏం బాగోలేదని తెలిసి మీ బావగారు వెళ్ళి తీసుకొచ్చారన్నయ్య.
అమ్మకు సుస్థిగా ఉందా? ఏమైంది?
ఏమవుతుంది? నీలాంటి కొడుకును కన్న తల్లికి ఏముంటుంది? బెంగ మనేత.
అమ్మా, అమ్మెక్కడా?
గదిలో ఉందన్నయ్య.
అమ్మా, అమ్మా!
ఎవరు?
నేనమ్మా, రాముని.
రాము. రాము.
అమ్మా, ఎందుకమ్మా నీకు మనోవేది? ఏమిటమ్మా నీ బాధ?
నువ్వు చెడుదారులు పట్టి పాడైపోతున్నావు అని భయం అన్నయ్య అమ్మకు.
తెలుసా మీకెవరికైనా తెలుసా వాడే ఉద్యోగం చేస్తున్నాడో? మీరెవరైనా చెప్పగలరా? ఓహో, బ్రహ్మదేవుడు కూడా తెలియదు.
విన్నావా? నువ్వు చేసే ఉద్యోగం ఏమిటో తెలియక ఆవిడకి అనుమానం, భయం మరీ ఎక్కువైపోయాయి. అదేదో చెప్పే బావా.
చెప్పరా, నువ్వేం ఉద్యోగం చేస్తున్నావో చెప్పు. సత్యదాంతో చెప్పడానికి ఏమిట్రా?
చెప్పకూడదమ్మా, అది నా ఉద్యోగ ధర్మం.
ఆ ఏం ధర్మాలో. పోనీ నువ్వు చెప్పకపోయినా కోడలు వస్తుంది కదా, అదైనా చెప్తుందనుకుంటే ఆ అదృష్టం కూడా.
వస్తుందమ్మా, త్వరలోనే నీ కోడలు వస్తుంది.
ఆహా, అంటే ఎవరో ప్రేయసి తగిలిందన్నమాట. కంగ్రాచులేషన్స్ బావా. చెప్పు, ఎలా ఉంటుంది అమ్మాయి?
చాలా బాగుంటుంది.
ఆహా,
ప్రేమించుకున్నారా? అయితే ఇంకే తీసుకురాలేకపోయావా అన్నయ్య? కోడల్ని చూసైనా అమ్మ కాస్త కోలుకునేది.
తీసుకొద్దామని అనుకున్నాను, కానీ
ఆ అమ్మాయి నోనుంటుంది. అది సంగతి బావా. ఈ సిటీ పిల్లల్ని అసలు నమ్మనేయకూడదు. వాళ్ళకి ప్రేమ పెళ్లి అనేది పిల్లాట.
సంధ్య అలాంటిది కాదు.
వేరేమన్నా?
సంధ్య
సంధ్య. ఏ సంధ్య? తొలి సంధ్య, మలి సంధ్య. ఒకటి వెలుగు, ఒకటి చీకటి. Good good. అత్తగారు, మీకు కాబోయే కోడల పేరు సంధ్య.
సంధ్య, నిజం చెప్పు.
గాడ్ ప్రామిస్, దాదాపు రెండు రోజులు అతనితో కాపురం చేశాను. అతనిలో అణువణువు పరిశీలించాను. మనకు పనికొచ్చేది, అనుమానించదగ్గది ఏదీ కనిపించలేదు.
సరే వెళ్ళు.
నెక్స్ట్ నా పనేమిటి? ఏం చేయాలి?
నువ్వేం చేయాలో నిన్నేం చేయాలో నిర్ణయించే వాళ్ళు వేరే ఉన్నారు. అంతవరకు రెస్ట్ తీసుకో.
దిల్వార్.
Yes sir.
ప్రేమ ఒక పిచ్చి. ఆ పిచ్చిలో పడ్డవాళ్ళు మన పనికి పనికిరారు.
ఏమిటి మీరు అనేది?
సంధ్య రాము ప్రేమలో పడింది. అందుకే ఆ మత్తు కమ్మిన ఆమె కళ్ళకు ఏమీ కనిపించలేదు. Ramu C B I top officer. ఆఫీసర్లకే అంతు తెలియని ఆఫీసర్.
అది మీకెలా తెలుసు?
రాము చెల్లెల్ని పెళ్లి చేసుకుంది, సూరముని జయముగా మార్చింది ఎందుకనుకున్నావు? అసలు విషయం, పీటర్ రాముకి ఒక సిగరెట్ లైటర్ ఇచ్చాడు. అందులో ఉంది మన గుట్టంతా. ఆ లైటర్ మన చేతికి వచ్చే వరకు no food, no drink, no sleep.
Shastriji, Shastriji, thank God, పోయారేమో అనుకున్నాను.
ఇంకా టైం ఉంది.
ఎంత?
నీ పాపం పండాలిగా.
శాస్త్రీజీ, ఇంత పెద్ద సైంటిస్టులు మీరు పాపాలు పండటాలు నమ్ముతున్నారంటే నవ్వొస్తుంది శాస్త్రీజీ.
ఏడుపొచ్చేదాకా నవ్వుతూనే ఉంటాం. ఎక్కువగా నవ్వడం కూడా ఏడవటానికి.
సరే, ఆలోచించారా? ఏమి నిర్ణయించారు?
చేసుకున్న నిర్ణయం మార్చుకోకూడదని.
శాస్త్రీజీ, ఇక మీకు వారం రోజులే గడువు.
తరువాత
ఇక్కడున్న అద్దాలకు ప్రాణం వస్తుంది. వాటిలోంచి వచ్చే కాంతి కిరణాలు మిమ్మల్ని కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా మార్చేస్తాయి. అలా మాడిపోతున్న ప్రతిబింబం ఈ అద్దాల్లో మీకు కనిపిస్తూనే ఉంటుంది. చిత్రవధ అనుభవిస్తారు. అది ఇరవై నాలుగు గంటలే. ఇరవై ఐదో గంటలో మీకు బదులుగా మీ బూడిద ఇక్కడ మిగులుతుంది.
<laughs>
ఏ నవ్వులాటగా ఉందా?
రంజిత్, సైన్స్ నీకంటే నాకు ఎక్కువ తెలుసు. నీ అద్దాలకు ప్రాణం వచ్చిన మరుక్షణం నా ప్రాణాలు వెళ్ళగొట్టే మార్గం నాకు బాగా తెలుసు. నీ చిత్రవధ అనుభవిస్తూ కూర్చునేంత తెలివి తక్కువ వాణ్ణి కాను,
శాస్త్రీజీ, ఎందుకు ఈ మొండితనం? మన దేశం సైంటిస్టులను ఏం పోషిస్తుంది? ఆ ఫార్ములా మన ప్రభుత్వానికి ఇస్తే మీకేమొస్తుంది? అంతకంటే వంద వెయ్యి రెట్లకు నేను ఇస్తాను.
దేశద్రోహం చేసేవాణ్ణి కాను.
ఇది దేశద్రోహం ఎలా అవుతుంది?
పెట్రోల్ ధర విపరీతంగా పెరిగిపోతుంది. కొద్ది సంవత్సరాల్లో ప్రపంచం మొత్తంలోనే పెట్రోల్ కొరత ఏర్పడుతుంది. ఈ పరిస్థితుల్లో ఈ ఫార్ములాను పరదేశాలకు అప్పగించి మన దేశాన్ని వాళ్ళ చేతుల్లో ఇరికించడం దేశద్రోహం కాదా? పెట్రోల్ బదులు నేను కనిపెట్టిన పదార్థం మన దేశంలో పుష్కలంగా దొరుకుతుంది. ఫార్ములా మనదైనప్పుడు, ఉత్పత్తి మనం చేస్తున్నప్పుడు మన దేశం ఆర్థికంగా రాజకీయంగా ఎంత ఉన్నత స్థానంలో ఉంటుందో ఊహించు. అటువంటి అవకాశాన్ని మన దేశానికి పోగొట్టడం దేశద్రోహం కాదా?
శాస్త్రీజీ, మీ మనమరాలు అమెరికా నుంచి వచ్చింది,
సంధ్య వచ్చిందా? ఎక్కడుంది? ఎక్కడుంది?
మా దగ్గరే ఉంది.
మీ దగ్గర, మీ చేతుల్లో చిక్కుకుందా?
చిక్కించుకున్నాం.
రంజిత్, ఒక్కసారి నా మనవరాన్ని చూడను. ఆ తర్వాత నేను హాయిగా ప్రాణాలు విడుస్తాను.
అక్కర్లేదు, మీరు మీ మనమరాలు, ఆమె మనుమలు మనమరాలు హాయిగా బ్రతికే ఏర్పాటు చేస్తాను.
అక్కర్లేదు
లేదా మీ కళ్ళెదుటే మీ మనమరాలు.
రంజిత్.
ఇదేమిటో తెలుసా? Potassium cyanide. పంటితో ఒక్క నొక్కు నొక్కితే చాలు, నువ్వు చేయదలుచుకున్న ఘాతుకాలు చేయకుండానే, నేను చూడవలసిన అవసరం లేకుండానే వెళ్ళిపోగలను. నన్ను బెదిరించకు, జాగ్రత్త.
సరే, మీ మనవరాలే మీ చేత ఒప్పిస్తే ఆ ఫార్ములా మీరు ఇవ్వటానికి ఒప్పుకుంటారా?
చూస్తాను.
All right, all right.
ఖాళీ గ్లాసు భర్తీ చేయడం బుద్ధిమంతుల లక్షణం. ఇప్పుడు భర్తీ గ్లాసులు ఖాళీ చేయడం బుద్ధిమంతుల లక్షణం. ఒక్క రౌండ్కి ఎందుకు ఎక్కువ రావడం బుద్ధిమంతుల లక్షణం ఎంత మాత్రం కానే కాదు.
హలో త్రిమూర్తులు, నమస్తే నమస్తే. మీకు చిన్న జోక్ చెప్పనా?
అక్కలే సార్, చెప్పకుండానే నవ్వేస్తాం.
ఏ ముహూర్తాన మనకి లంకె పడ్డదో గాని అది జన్మకు వదిలేటట్లేదు. నేను ఎక్కడికి వెళ్తే అక్కడ మీరు ప్రత్యక్షమవుతున్నారు. ఆ పోనీ నా మాట ఎలాగో మీరు నమ్మరు కాబట్టి మీ మాట నేను నమ్ముతాను. ఈ సంగతి చెప్తారా?
పెద్ద మనుషులు అడిగితే చెప్పడం బుద్ధిమంతుల లక్షణం.
అయితే దూరంగా ఉండు, ముట్టుకోకు. సరే, నన్ను కల్లో కూడా పట్టి పీడిస్తున్న పాయింట్ ఒకటే, ఉన్నట్టుండి మీరు ముసలాయన ఎందుకు చంపారు? మర్యాదగా చెప్తే నేను మీ జోలికి రాను. ఆ పోనీ డైస్ వేయమంటారా? హలో
హలో.
నాకు ట్రంపెట్ అంటే చాలా ఇష్టం.
Oh
సరదాగా అప్పుడప్పుడు వాయిస్తూ ఉంటాను. మీకు అభ్యంతరం లేకపోతే.
sure, with pleasure. Come on.
Thank you. Sandhya, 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 Sandhya.
Hello sir.
Sorry brother. Sandhya, Sandhya, ఇక్కడ ఎందుకున్నావు? ఎలా వచ్చావు? ఏమిటి వేషం?
నా ఇష్టం.
సంధ్య,
అవును, ఈ ప్రపంచంలో ఎవరిష్టం వాళ్ళది. నేనొకరిని ఇష్టపడ్డాను, అతని కోసం కట్టుకున్న భర్తను చంపాను. అతను ఇంకొకరిని ఇష్టపడ్డాడు, నన్ను వదిలేసి వెళ్ళాడు. అంతే. ఇది తప్ప పాపవా? అసలు తప్పేమిటి, పాపమేమిటి? అంతా భాష్, రబ్బిష్, ఫూలిష్. నన్ను అడిగితే ఇష్టాలను కోరికలను చంపుకోవడం పాపం అంటాను.
ఇది చాలా ప్రమాదకరమైన చోటు. గోడలకు మైకులు, టేప్ రికార్డర్స్, తలుపులకు కెమెరాలుంటాయి. రేపు సాయంత్రం స్నేక్ పార్కులో కలుసుకుందాం.
ఏం రాము, నేను ఈ డ్రెస్లో అందంగా లేనా? నన్ను లవ్ చేయాలనిపించటం లేదా నీకు? చెప్పు రాము.
ఛీ, లవ్ <laughs> ఇంకా నేను ప్రేమించడమా? ప్రేమించింది చాలు. నీ వగలు చూచి మోసపోతానా? నీ నాటకం నమ్ముతానా? చిచ్చి, ఇక ఈ జన్మలో నీ ముఖం చూడను.
రాము!
No Ramu.
Sir,
Yes,
మా నాన్నగారు మీకెలా తెలుసు?
మీ నాన్నగారు ఎవరు?
పీటర్.
పీటర్. పీటర్ మీ నాన్నగారు? మీ నాన్నగారు నాకు తెలుసు అని మీకెలా తెలుసు?
ఇక్కడ కాదు, మా ఇంటికి రండి, మాట్లాడుకుందాం.
Okay.
Good, very good సంధ్య. నాటకం చాలా బాగా ఆడావు, బాగా రక్తి కట్టించావు.
ఇంకా ఎంతకాలం ఆడాలి నాటకం?
రాము నిన్ను పూర్తిగా నమ్మి నీ ప్రేమలో మునిగిపోవాలి. నువ్వేం చెప్తే అది చేసే స్థితికి అతను రావాలి.
రాకపోతే
ఆడదిగా నువ్వు ఓడిపోయినట్టే.
గెలిచి నేను పావుకునేదే ఉంది.
నీకేం కావాలి?
నాకు కావాల్సిందల్లా ఒకటే, మా తాతగారిని చూడాలి.
తప్పకుండా చూస్తాం.
ఎప్పుడు?
మా పని పూర్తిగానే.
అసలు ఆయన బ్రతుకున్నారా? ఎలా ఉన్నారు?
లక్షణంగా ఉన్నాడు. కావాలంటే ఆయన మాటలు విను. మైకేల్, వినిపించు.
అమ్మా సంధ్య, ఇద్దరం కత్తుల బొనలో ఇరుక్కున్నాం. ఏనాటికైనా బ్రతికి బయటపడాలంటే వాళ్ళు ఏం చెప్తే అది చేయడం తప్ప వేరే మార్గం లేదు. వాళ్ళని వ్యతిరేకిస్తే ప్రాణాలు మనవి కావు. నీ కోసం ఎదురు చూస్తూ నిన్ను చూస్తాననే ఆశతోనే బ్రతుకున్నాను.
అయ్యి బాబు, అదేమిటి బాబు అక్కయ్య మీకోసం ఎదురు చూస్తుంటే వెనక్కొస్తారంటే ముందుకు పదండి.
ప్రియా, దయచేయండి స్వామి, దయచేయండి.
బావగారు బావగారు ఏడ్చింది చాలు కానీ ఈ పూట విశ్రాంతి తీసుకోండి. కార్యం సంగతి రేపు ఆలోచిద్దాం. ఎందుకు ఎందుకు ఏడుస్తావు? నీ కార్యం క్యాన్సిల్ అయిందనా? బావకు తేలు కుట్టిందనా?
నా కర్మ కాలిందని.
నీ కర్మ కాదు, నా పెళ్లి కాలింది.
ఓ హలో,
నువ్వా వాళ్ళు? ఏ ఏది
బాస్ అర్జెంటుగా తీసుకురామన్నాడు.
వాడు అక్కడికి రాడయ్యా. శుభానికి గర్భధానం నాడు తేలు కొట్టి నా బిడ్డ ఏడుతుంటే అక్కడికి రమ్మంటా?
తేలు కుట్టిందా?
ఏమిటా చూపులు?
చూపులు సరేరా, ఈడు రూపు కాకెల్లా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి నిన్ను పిలుచుకెళ్తాడేంటి?
అవ్వా, రోజు నేను వచ్చి మీ మనవడు యోగక్షేమాలు చెప్తా కదా.
మనడు యోగక్షేమాలు నువ్వు చెప్పక్కర్లేదు కానీ ఆ చూపులు తాగుతూ ఉన్నాడు.
ఒరే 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 ఒరే, ఆ బుగ్గను సుక్కన్నా తీసి వెళ్ళవేరా?
బావా.
ఏమిటి బావా గదంతా చీకటి చేసి కూర్చున్నావు? కరెంట్ లేదా, లైట్ లేదా?
అంగట్లో అన్ని ఉన్నా అల్లుడి నోట్లో శనుంది.
చిచి చిచి, నా నోట్లో కదా బావా, అత్తగారు ఏదో మాట వరుస కందంతే.
పోనీ లైట్ అయ్యా.
ఆ వద్దొద్దు, లైట్ అయ్యొద్దు.
అమ్మా, చీకటి గదిలో ఉండమని డాక్టర్ గారు చెప్పలేదట. ఏం బావా?
ఆ డాక్టర్ కాదు బావా, ఇంకో డాక్టర్.
ఓహో.
అయినా డాక్టర్ చెప్పడానికి రోజుని నేనా ఆయన? నేను చీకట్లోనే ఉంటాను అంతే.
అమ్మా, అసలు బావ ఏం చేస్తూ ఉంటాడు? వ్యాపారం.
ఒక్క పనేమిటి బావా, కనీసం అరడజను వ్యాపారాలున్నాయి. ఒక్కడిని చూసుకోలేక చేసుకోలేక చచ్చిపోతున్నాను.
చూడు అల్లుడు ఎంత బాధపడిపోతున్నాడో. నువ్వు చేసే ఆ ఏదో ఉద్యోగం మానేసి ఆయనకి సాయంగా ఉండకూడదు?
ఆ అయినా బావగారు ఎందుకుంటాడు? ఆయన చేసేది ఎంతో పెద్ద ఉద్యోగం కాకపోతే ఇంత రహస్యంగా ఉంచుతాడా?
మనలో మనకి రహస్యాలు ఏమిటి బావా? నాలుగు రోజులు ఓపిక పట్టు, నా పని ముగించుకొచ్చేస్తాను. ఆ తర్వాత నీకు పది తలలుగా ఇరవై కళ్ళుగా ఉండిపోతాను.
ప్రామిస్.
షూర్.